ఆ సీటు మొత్తం ఆ ఎన్ఐఆర్లవే. ఇప్పటికే మాటిచ్చేసిన టిడిపి. అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు అన్ని చోట్ల అంగ అర్ధ బలాలతో. వచ్చే ఎన్నికల్లో టీడీపీ ఎన్ఆర్ఐలకు పెద్దపీట వేయనుందా? మెజార్టీ స్థానాల్లో ఎన్ఆర్ఐ టీడీపీ నాయకులకు సీట్లు కేటాయించాలని చంద్రబాబు భావిస్తున్నారా అంటే అవుననే చర్చ తెర మీదకొచ్చింది. ఇప్పటికే కీలకమైన గుడివాడ నియోజకవర్గం టికెట్ను ఎన్ఆర్ఐ నాయకుడు వెనిగళ్ల రాముకు చంద్రబాబు కేటాయించారు. దీంతో రాము ప్రచారంలోనూ దూసుకుపోతున్నారు. పార్టీని గాడిలో పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. మినీ మేనిఫెస్టోను తీసుకుని ప్రజలను కూడా కలుస్తున్నారు. ఇక ఒక గుడివాడకే కాకుండా పలు నియోజకవర్గాల్లో కూడా ఎన్ఆర్ఐలకు చంద్రబాబు టికెట్లు ఖరారు చేస్తున్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ సాగుతుంది. వీటిలో ప్రధానంగా గుంటూరు పశ్చిమ అసెంబ్లీ స్థానంలో ఎన్ఆర్ఐ ఉయ్యూరు శ్రీనివాస్కు టికెట్ ఇచ్చేందుకు సమాలోచనలు చేస్తున్నారు. అదేవిధంగా విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలోనూ మార్పులకు శ్రీకారం చుట్టారు. ఇక్కడి నుంచి ఎన్ఆర్ఐ కృష్ణకు టికెట్ ఇచ్చేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇక ఇదే జిల్లా నెల్లిమర్లలోనూ మార్పులు తథ్యమని తెలుస్తుంది. కొన్నాళ్లుగా పార్టీలో పెద్దగా దూకుడు చూపించిన మాజీ మంత్రి పతివాడ నారాయణస్వామిని పక్కకు పెట్టాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఈయన స్థానంలో ఎన్ఆర్ఐ నేత బంగారాజుకు ఇచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక పార్వతీపురం మాన్యం జిల్లా పార్వతీపురం నుంచి కూడా ఈ దఫా ఎన్ఆర్ఐ విజయచంద్ర పోటీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. మొత్తానికి ఎనిమిది నుంచి పది స్థానాల్లో ఎన్ఆర్ఐలకు ఈ దఫా టికెట్లు దక్కే అవకాశం ఉందని తెలుస్తుంది. అదే సమయంలో నాలుగు నుంచి ఆరు పార్లమెంటు స్థానాలకు కూడా ఎన్ఆర్ఐలకు కేటాయించనున్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ సాగుతుంది. ఉన్న పలంగా టీడీపీలో ఇంత పెద్ద ఎత్తున ఎన్ఆర్ఐలకు టికెట్ ఇవ్వడానికి కారణాలు కూడా అనేకమున్నాయని పార్టీలో చర్చ సాగుతుంది. ప్రధానంగా వైసీపీ నేతల ఆర్థిక పోటీని తట్టుకొని నిలబడడం ఒకటైతే, నియోజకవర్గంలో పార్టీని సమర్థవంతంగా నడిపించడంలో స్థానిక నాయకులు విఫలం కావడం కూడా మరో కారణంగా కనిపిస్తుంది. ఇదే సమయంలో ఎన్ఆర్ఐ పార్టీ నాయకులు గత ఐదేళ్లుగా యాక్టివ్గా ఉన్నారు. దీంతో వారిని సంతృప్తి పరచాలనేది టీడీపీ అధినేత వ్యూహంగా ఉందని తెలుస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.